శ్రోతలందరికీ నా నమస్కారం. కథాప్రయాణంలోని పాటల పల్లకి శీర్షికకు స్వాగతం. ఈరోజు మనం పాటల పల్లకీలో ప్రస్తావించుకునే పాట 1964 సంవత్సరంలో విడుదలైన మూగ మనసుల చిత్రంలోని మాను మాకును కాను రాయి రప్పను కానే కాను అనే పాట యొక్క నేపథ్య విశేషాల గురించి. మాను మాకును కాను రాయి రప్పను కానే కాను, మామూలు మనిషిని నేను, నీ మనిషిని నేను. నాకు ఒక మనసున్నాది, నలుగురిలా ఆసున్నాది, కలలు కనే కళ్ళున్నాయి, అవి కలత పడితే నీళ్లున్నాయి. మాను మాకును కాను రాయి రప్పను కానే కాను. పెమిదను తెచ్చి ఒత్తిని ఏసి సమురును పోసి పెమ చూపేవా, ఇంతా చేసి ఎలిగించేందుకు ఎనక ముందు లాడేవా. మాను మాకును కాను రాయి రప్పను కానే కాను. మనిషితోటి ఏలాకోళం ఆడుకుంటే బావుంటాది, మనసుతోటి ఆడకు మామ, ఇరిగిపోతే అతకదు మల్లా. మాను మాకును కాను రాయి రప్పను కానే కాను, మామూలు మనిషిని నేను, నీ మనిషిని నేను. ఈ పాట ఈ రకంగా సాగుతుంది. ఈ పాట రచయిత ఆత్రేయ గారు, సంగీత దర్శకత్వం కెవి మహదేవన్ గారు, గానం పి సుశీల గారు. బాబు మూవీస్ మూగ మనసులు తెలుగునాట అప్పట్లో ఓ ప్రభంజనం. మూగ మనసుల్ని మాట్లాడించడం అంత తేలికైన పని కాదు. ఎనక జనమ భాషలు ఎనగల చెవులున్న మనసుగల మనిషి కావాలా. గుండె మంటలారిపే కన్నీళ్లు చన్నీళ్లు ఏడేడు లోకాలు ఎతికి తేవాల. పైటని తెరసాపగా గట్టే పడవ కళాసి గావాల. దీనికి మనుషులు మాయలు తెలవాల. ఆ మాయలన్నీ నేర్చి మాటల్ని పాటల్ని కూర్చిన మహామాయ ఆత్రేయ. ముళ్ళపూడి ఏనాడో పెనవేసినాడు మూడు ముళ్ళ బంధాన్ని. ఆ బంధాన్ని నాగేశ్వరరావు, సావిత్రి సోగకళ్ళ మూగ ఊసులో చూపి మన మనసుల్ని ఊపేశారు. గోదావరి జీవనది, తెలుగువారి జీవితమది. యుగ యుగాలుగా మన జీవితాలను ఒరుసుకు ప్రవహిస్తూ మనకు సుఖశాంతులు ప్రసాదిస్తోంది. మన కన్నీటి చుక్కలను తనలో కలుపుకుంటోంది. ఏ కన్నీటి చుక్క వెనుక ఏ కథ ఉందో ఆ చల్లని తల్లికే తెలుసు. అలా తెలిసి చెప్పిన తెలుగు కథ ఈ మూగ మనసులు. వరద గోదావరిలా శక్తి చైతన్యాలతో ఉరకలు వేస్తూ పరవళ్లు తొక్కుతూ విహరించిన గోపన్న పాత్రధారి అక్కినేని.
శాంత గోదావరిలా నిండుగా, గంభీరంగా, మౌనంగా, మోహనంగా ఉండే అమ్మాయి గారు రాధమ్మ, పాత్రధారిణి సావిత్రి. బాలగోదావరిలా జీవితమంతా చెంగు చెంగున గంతులు వేసి ఆడుకున్న గౌరమ్మ జమున. ఈ ముగ్గురి మధుర బాధామయ గాథ మూగ మనసులు. ఈ చిత్రంలోని ఎన్నో ముఖ్యమైన పాటల్లో ఈ పాటొకటి. ఇది శోకగీతం. కనిపించే మనిషిలో కనిపించని మనసు పడే వేదనను కళ్లకు కనిపించేటట్లు ఆవిష్కరించిన ఆర్ద్రమైన ఆత్రేయ రచన ఇది. అక్షర హృదయాల మూగ భాషను, అంతుపట్టని మనసులోతులను తెలిసిన అక్షరశిల్పి ఆత్రేయ. కలత చెందిన హృదయంలో తేట తెలుగు ఎంత యాసగా నిర్మలంగా పాటగా మారిందో ఈ పాటలో చూడొచ్చు. చిత్రంలో పాత్రధారి మనోగతమంతా లలితమైన భాషలో ఒక ప్రభంజనంగా నిలిచింది. మనిషన్నా మనిషిలోని మనసన్నా ఆత్రేయకు ఎంతో ఇష్టం. ఆయన పాటల్ని పరిశీలిస్తే ఆయన మనసు కోసం, మనసున్న మనిషి కోసం ఎంత తపించిపోయారో అర్థమవుతుంది. గౌరిది చాలా చిత్రమైన పాత్ర. కథానాయకుడు నిర్లక్ష్యం చేసిన పాత్ర. ఆ గౌరి తనకు ఒక మనసున్నాది అని దాన్ని గుర్తించమని నిష్ఠూరపడుతూ పాడిన పాట ఇది. ఈ చిత్రానికి సంగీతం కెవి మహదేవన్. సప్తస్వరాల హరివిల్లును శ్రావ్యంగా రసరంజితం చేసి తెలుగు చలనచిత్రసీమకు అందించిన మహనీయుడు ఆయన. మామను ఈ సినిమాకు సంగీత దర్శకుడిగా తీసుకున్నప్పుడు పరిశ్రమలో ఈ అరవాయనకు మనకు తెలుగు భాషా సంస్కృతుల గొప్పతనం ఏం తెలుసు అని చెవులు కొరుక్కున్నారట. ఆయన వాళ్ల మాటల్ని సవాలుగా తీసుకుని తెలుగు గ్రామీణ వాతావరణానికి అనుగుణమైన జానపద సంగీతాన్ని అందించి ఈ చిత్రం ద్వారా తెలుగు సినీ ప్రేక్షకులకు ఆయన వీణుల విందు కావించారు. తెలియని తెలుగుతనంలో తెలుపరాని తీయదనంగా గోదావరి పాలనురుగు వంపుల్లాంటి రాగాల్ని మన మనసుల్లో మ్రోగాలని, మన గుండెలు త్రాగాలని ప్రతి పాటను తేనెల తేటగా చేశారు. ఈ పాట విడిగా వింటే వెంటనే ఆకట్టుకునే కొట్టవచ్చే బాహ్య సౌందర్యం వరసలో కానీ రచనలో కానీ లేదు. కానీ సినిమా చూస్తూ ఆ పాత్రల సుఖదుఖాల్ని అనుభవిస్తూ వింటే ఈ పాట ఆ చిత్రంలో మరే పాటకు తీసిపోదు. గానానికి సుశీల గారు ఒక పెద్ద కోటగా ఈ మూగ మనసుల బాసలు గాత్రంలో వ్యక్తీకరించారు. ఆమె గాత్రం భావానికి అనుభావమై ఆ భావమే విన్నవాళ్లకు అనుభవం తెచ్చేటట్లు ఉంది. విన్నారుగా మూగ మనసుల చిత్రంలోని మనసును ఆర్ద్రం చేసే ఈ రాగరంజితమైన మాను మాకును కాను రాయి రప్పను కానే కాను అనే పాట యొక్క నేపథ్య విశేషాలను. వచ్చే వారం మరో మంచి పాట యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.